అనాది కాలంలో సమస్త విశ్వం శూన్యంగా ఉండేది. అనంతమైన విశ్వం మొత్తం సముద్రం మాత్రమే విస్తరించింది. ఆ విశాలమైన నీటి మీద ఆదిశేషునిపై విశ్వ పరిపాలకుడు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో మునిగిపోయున్నాడు. ఆయన నిద్రిస్తున్నప్పుడు అతని నాభి నుండి ఒక అద్భుతమైన తామర పువ్వు వికసించింది. ఆ తామర పువ్వు మధ్య నుంచి దీప్తిమంతమైన స్వర్ణహృదయం నుంచి బ్రహ్మదేవుడు జన్మించాడు. బ్రహ్మదేవుడు తన కళ్లను తెరిచినప్పుడు తనను తాను అనంతమైన శూన్యంలో ఒంటరిగా ఉన్నానని అయోమయంలో పడిపోయాడు. ఆయన చుట్టూ చూసినప్పటికీ ఎక్కడ చూసినా అంతులేని సముద్రమే కనిపించింది. అప్పుడు ఒక దివ్యమైన స్వరం ఆయన మనసులో ప్రతిధ్వనించింది. సత్యాన్ని నీలోనే అన్వేషించు, అప్పుడు నీ గమ్యాన్ని తెలుసుకుంటావు. ఈ సందేశాన్ని గ్రహించిన బ్రహ్మదేవుడు వేలాది దివ్య సంవత్సరాలు ధ్యానం చేశాడు. తాను విశ్వంలోనికి మరింతగా ప్రయాణించి దివ్య జ్ఞానం ద్వారా సృష్టి రహస్యాలు తెలుసుకున్నాడు. ఆ జ్ఞానంతో తన కర్తవ్యాన్ని అర్థం చేసుకున్నాడు. విశ్వాన్ని సృష్టించడమే తన ధర్మమని తెలుసుకున్నాడు. తామర పువ్వు నుండి శక్తిని సంగ్రహించి బ్రహ్మ తన పవిత్రమైన కార్యాన్ని ప్రారంభించాడు. ఆయన తామర పుష్పాన్ని మూడు భాగాలుగా విభజించాడు: స్వర్గం, భూమి, పాతాళం. అనంతరం తన మనస్సాక్షి ద్వారా దేవతలు, ఆసురులు, ఋషులను సృష్టించాడు. అయితే విశ్వం ఇంకా శూన్యంగానే ఉండిపోయింది. అప్పుడు బ్రహ్మదేవుడు తనను తాను రెండుగా విభజించుకున్నాడు, ఒక పురుషుడిగా, ఒక స్త్రీగా. వీరి ద్వారా మానవులు, జంతువులు మరియు సమస్త జీవరాశులు ఉద్భవించాయి. అవి విశ్వమంతటా వ్యాపించాయి. ఈ సమయానికి శ్రీ మహావిష్ణువు నిద్రలేచాడు. సృష్టి ప్రారంభమైందని తెలుసుకుని ఆయన ఆనందంగా చిరునవ్వు చిందించాడు. అయితే ఈ సృష్టి ఎప్పటికైనా నాశనమై మరలా కొత్త జీవన చక్రం ప్రారంభమవ్వాలని ఆయనకు తెలుసు. ఈ క్రమాన్ని పర్యవేక్షించేందుకు పరమశక్తి కలిగిన లయకారకుడు పరమశివుడు ఉన్నాడు. సమయం వచ్చినప్పుడు శివుడు వినాశాన్ని కలిగించి సృష్టిని తిరిగి పునర్నిర్మించేందుకు మార్గం సుగమం చేస్తాడు. ఇలా విశ్వచక్రమ సృష్టి, పోషణ మరియు లయల ద్వారా సృష్టి ప్రారంభమైంది. ఈ విశ్వనాటకాన్ని మార్గనిర్దేశం చేస్తున్నవారు త్రిమూర్తులు అబ్రహ్మ, విష్ణు, శివులు. అలా హిందూ పురాణాల ప్రకారం ఈ విశ్వం మహావిష్ణువుని యోగ నిద్ర నుండి బ్రహ్మదేవుని జ్ఞానం ద్వారా మరియు కాల్చక్ర శక్తితో ఉద్భవించింది.